హాయ్ హలో అండి, welcome back to my channel Manvi's Chit Chat.
Hi hello friends, welcome back to my channel Manvi's Chit Chat. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. It's been a while. నేను మళ్ళీ వీడియోస్ పెట్టడానికి గ్యాప్ బాగా వస్తుందండి ఈ మధ్య, కుదరట్లేదు, కానీ ఎలాగైనా కంటిన్యూ చేయాలనిపిస్తుంది అనమాట. కుదరట్లేదు కొన్ని రీజన్స్ వల్ల. సో మళ్ళీ ఈరోజు యాక్చువల్గా ఈరోజు ఉగాది, సో మోస్ట్లీ ఈరోజే పోస్ట్ చేస్తాను అనుకుంటా, లేదంటే వన్ డే డిలే అవుతుంది. బట్ then yeah, అందరికీ కూడా హ్యాపీ ఉగాది. సో మీరందరూ కూడా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది వీలైతే నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు కమెంట్స్ చాలా తక్కువ వస్తాయి, అసలు నాకు వీడియో చూసే వాళ్ళే చాలా తక్కువ. బట్ then I'm okay, ఎందుకంటే నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయను కాబట్టి I have to accept all these things అనిపిస్తుంది అనమాట. సో ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళైతే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, యాక్చువల్గా నేను రీసెంట్గా కొన్ని శారీస్ పర్చేస్, శారీస్ డ్రెస్సెస్ చాలా పర్చేస్ చేస్తున్నాను, కానీ నాకు అవన్నీ వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు అనమాట. సో ఈరోజు కొంచెం కుదిరింది, holiday, Sunday, Ugadi. So morning ఏదో అంటే మీన్ ఉగాది పచ్చడి చేసుకొని నెక్స్ట్ పులిహార చేసుకుని క్లోజ్ అనమాట. ఈవినింగ్కి ఏదో ఒకటి టిఫిన్ తీసుకొచ్చుకుందామని ఫిక్స్ అయిపోయాం ఆల్రెడీ. సో ఎట్లాగో ఇంకా టిఫిన్ తీసుకొచ్చుకుంటాం కదా అని చెప్పేసి ఇంకా నాకు పని ఏం లేదనమాట. సో I thought okay, ఈ చాలా శారీస్ పర్చేస్ చేశాను కదా, అట్లీస్ట్ ఒక బ్లాగ్ అన్న మీతో షేర్ చే I mean sorry ఒక ఏంటది చూపిద్దాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఈ వీడియో అనేది. సో ఈ మధ్య తీసుకున్న శారీస్ ఏంటంటే, యాక్చువల్గా నేను ఒక టూ శారీస్ ఏంటంటే ఒక పేజ్లో తీసుకున్నాను. నాకు మీకు బాగానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది వెరీ ఫస్ట్ శారీ అనమాట. This is from Bhoomi collections అండి. యా, ఇది నా ఫస్ట్ శారీ అనమాట. ఇది నేను భూమి కలెక్షన్స్లో తీసుకున్నాను. నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది పేజ్ ఇలా వస్తుంది. ఇది చాలా నచ్చింది అనమాట. ఇది బాగా నచ్చి తీసుకున్నాను. ఈ కలర్ కూడా బాగా నచ్చింది. సో దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇది మంచి ఏమని చెప్తారు, మజంతా పింక్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చిందనమాట. మంచిగా ఈ డిజైన్ ఇంత కూడా చాలా బాగా ఎలివేట్ అయ్యింది. అండ్ బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు, సింపుల్గా బార్డర్ ఇచ్చేసి ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ బ్లౌజ్. నాకు బేసిక్గా ఏది నచ్చిందంటే ఇది నచ్చింది, ఈ డిజైన్ బాగా నచ్చింది. ఇక్కడ ఇట్లా బాగా వచ్చింది కదా, క్లియర్గా ఉంది అని అనుకుంటున్నాను. సో ఇది బాగా నచ్చి నేను తీసుకున్నాను అనమాట. శారీ కూడా అంతా మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. మీకు క్లియర్గా అనిపిస్తుంది కదా, ఇట్లా వస్తుంది. నచ్చింది అందుకని సరదాగా తీసుకున్నాను. నాకు ఇది టూ ఫైవ్ ఏమో పడిందండి, అంతకు మించి పడలేదు. అంటే త్రీ లోపులోనే అనమాట ఈ సారీ. టూ ఫైవ్ అట్లా పడింది ఈ సారీ. ఫుల్ ఓపెన్ చేయట్లేదా అండి, ఇలానే చూపిస్తున్నాను. మళ్ళీ నేను మడత పెట్టుకోను, నాకు చాలా రోజులు పడుద్ది మడత పెట్టుకోవడానికి, అందుకని ఇంకొక శారీ ఏంటంటే ఇది కూడా భూమి కలెక్షన్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇది ఇలా వస్తుంది, మంచి అప్లిక్ వర్క్ వచ్చింది దీని మీద. ఇది కూడా నచ్చింది. I don't know దీనికి అంత కాస్ట్ మరి పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలియదు, కానీ ఇది కూడా నాకు టూ సిక్స్ అలా పడింది అనమాట. చూడటానికి మీకు ఇప్పుడు ఎలా కనిపిస్తుంది ఎగ్జాక్ట్గా శారీ మొత్తం అట్లానే ఉంటుంది అనమాట. ఇట్లా ఇవన్నీ వచ్చి కౌస్ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసాడండి. ప్లెయిన్ ఇచ్చేసి ఇట్లా స్కాలపింగ్ ఇచ్చాడనమాట. సో ఇలానే ఉంటుంది శారీ మొత్తం, ఇట్లానే ఉంటుంది. బ్లౌజ్ ఒక్కటి ప్లెయిన్ ఇచ్చాడు. బాగుంది ఇది కూడా వేసుకుంటే. కాకపోతే ఇప్పుడు సమ్మర్కి కరెక్ట్ శారీ కాదు, సర్లే నచ్చిందని చెప్పేసి ఇంక తీసుకున్నాను. కానీ గుచ్చుకుంటుంది ఒంటి మీద అయితే మాత్రం, అంత కంఫర్టబుల్ అయితే ఉండదు. ఇప్పుడు ఈ సీజన్లో వేసుకోవడానికి అయితే కంఫర్ట్ ఉండదు. ఇంకా తర్వాత తర్వాత వేసుకోవాలి. నాకు డౌటే నేను వేసుకుంటాను లేదో, కానీ చాలా నచ్చింది. యాక్చువల్గా బ్లాక్ చూసి నచ్చి తీసుకుందాం అనుకున్నాను, కానీ బ్లాక్ తర్వాత ఈ కలర్ చూస్తే ఇది నచ్చేసింది అనమాట. మంచి కలర్ ఇది. దీన్ని ఏమంటారు, ఆక్వా గ్రీన్ అంటారా, I don't remember colour. మంచి కలర్ అనమాట. నాకు అసలు కలర్ గుర్తు రావట్లేదు, కానీ ఒక కలర్ నేను. అండ్ ఇవి రెండు భూమి కలెక్షన్స్ కదా. ఇప్పుడు ఇది అయితే మాత్రం ఎసెన్స్ ఎథ్నిక్స్. ఎసెన్స్ ఎథ్నిక్స్ అని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. ఆల్రెడీ ఒకసారి శారీ కూడా తీసుకున్నాను, కానీ శారీ ఎంత బరువు ఉందో చెప్పాలంటే అన్నీ I'm not very much satisfied. చాలా యావరేజ్. ఈ శారీ అయితే చాలా చాలా బరువు ఉందండి బాబోయ్. అసలు అసలు నేను మొయ్యలేనా, ఎంత ఎంత బరువు అనిపిస్తుంది అంటే శారీ ఇది చాలా అనమాట. ఇంకా ఎట్లా చూపించాలి మీకు ఈ శారీ అంతా ఇట్లా మంచి డిజైన్ ఇలా వచ్చేసి ఇక్కడ చివర ఇలా మంచి ఏంటంటారు వర్క్లా వచ్చిందనమాట. బాగుంది చూడటానికైతే, కానీ సూపర్ బరువు అనమాట. ఇంక మొయ్యలేమన్నమాట, అంత బరువు అనిపిస్తుంది. కానీ వేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను నేను. ఇట్లా ఉంటుంది శారీ అంతా. యా ఇలా వస్తుంది, బాగుంటుంది యాక్చువల్గా. కలర్ అది కూడా బాగుంది. ఇది కూడా చాలా అందంగా వచ్చింది, కానీ లాంగ్ రన్లో మాత్రం పోతుంది, డెఫినెట్గా పోతుంది శారీ అయితే. ఇది ఇది లేకపోయినా ఇది బాగుంటుంది. ఇట్లా ఈ బార్డర్ ఇట్లా సింపుల్గా నీట్గా ఉంటుంది అనమాట. సింగిల్ శారీ వచ్చేసి ఇది ఒకటి, త్రీ శారీస్. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్, ఇట్లా బార్డర్ వచ్చింది అంతే. శారీ మాత్రం ఓపెన్ చేయట్లా. ఇవి యాక్చువల్గా మేము ఏంటంటే, నేను మీరు అబ్జర్వ్ చేసి ఉంటే నేను నా వీడియోస్లో కొన్ని షార్ట్స్ పోస్ట్ చేశాను. ఎగ్జాక్ట్గా వన్ మంత్ ఎగ్జాక్ట్గా వన్ మంత్ బ్యాక్ మేము అరుణాచలం, కంచి, తిరుపతి ట్రిప్ వెళ్ళామన్నమాట. నేను ఆ ట్రిప్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఏముందిలేండి ఇంకా కుదరలేదు. సరే అట్లీస్ట్ షార్ట్స్ అనేది తీసి పోస్ట్ చేద్దామని షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. సో కంచిలో చేసిన షాపింగ్ అనమాట. టూ శారీస్ తీసుకున్న కంచిలో, ఇవి కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చారు. నిజంగా చెప్తున్నాను, ఈ టైప్ ఆఫ్ శారీస్ నేను కట్టనండి, అది పిచ్చి అనమాట. వెళ్తే తీసుకోవాలి, ఒక్కసారి అయినా తీసుకోవాలి అన్న పిచ్చిలో తీసుకున్నాను. కానీ frankly speaking I don't think so నేను అసలు వేసుకుంటాను నేనైతే నేను అనుకోవట్లేదు. మీకు చూపిస్తాను.
అమ్మో ఇక్కడికి వచ్చేసరికి కలర్ ఇంకా మారిపోయింది. అక్కడ లైటింగ్లో ఎంతో కొంత బెటర్గా అనిపించింది, ఇక్కడైతే అసలు బాగాలేదు అనిపిస్తుంది. యా, ఇది ఒక శారీ అనమాట. అసలు నిజంగా వేసుకుంటానో లేదో నాకు చూస్తుంటేనే, అంటే యాక్చువల్గా ఈ టైప్ ఆఫ్ షేడ్ అంత బాగోదు, కానీ నాకు రీజనబుల్ ప్రైసెస్కి వచ్చే అనిపించింది. ఏమో మరి మనం ఎంతవరకు వేస్తామనేది నాకు నిజంగా తెలీదు. ఇది ఒక శారీ అనమాట. మొత్తం ఇలా ఇలా వచ్చింది ఇదంతా కూడా. అండ్ శారీ అంతా ఈ కలర్, అంటే కలర్ బాగుంది కదా నాకు లేదు కదా అన్న టైప్లో నేను తీసుకున్నాను. ఈ కలర్ మీద ఈ వర్క్ అది కూడా బాగుంది అనిపించింది. సో ఇది ఇదేంటంటే ఏం చెప్పాలి, కోపర్ జరీ, కోపర్ జరీ అనమాట. అంటే సిల్వర్ జరీ కాకుండా కోపర్ జరీ, గోల్డ్ జరీ ఉంటాయి కదా, ఇప్పుడు కాపర్ జరీ వస్తుంది కదా, కోపర్ జరీ. అదేంటంటే మనకు ఒక ఫస్ట్ బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత ఎందుకనో నాకు నచ్చదేమో అనిపిస్తుంది. బ్లౌజ్ అది కూడా I think so చాలా ప్లెయినే వచ్చింది, ఆ ప్లెయిన్ బ్లౌజే వచ్చింది దీనికి కూడా. శారీ అయితే ఇలా ఉందన్నమాట. ఇది ఒక శారీ, ఇంకొకటి ఈ శారీ. ఓకే, ఏమో ఎంతవరకు కడతానో తెలియదు కానీ ఇది ఈ శారీ ఇలా వచ్చింది, గ్రీన్ అండ్ రెడ్. ఈ కలర్ కొంచెం లైట్ ఉంది కానీ ఓకే. అంటే ఈ గ్రీన్ అండ్ రెడ్, నాకు ఈ గ్రీన్ కూడా లేదు, తక్కువే ఉన్నాయి ఇలాంటి శారీస్ కూడా. ఈ గ్రీన్ మీద కూడా ఈ వర్క్ కూడా మరీ పిచ్చిగా అనిపించలేదు, మీకు దగ్గర పెట్టి చూపిస్తే తెలుస్తుంది. సో ఫైన్ అనమాట, అందుకని సరే ఇది కూడా తీసుకున్నాం అన్నమాట. అంతా పైన అంతా ఇలా గ్రీన్ వస్తుంది, కింద ఇలా రెడ్ వస్తుంది. యా ఎక్స్క్యూజ్ మీ, ఇట్లా వస్తుంది అనమాట. సో ఈ గ్రీన్ అండ్ రెడ్ ఎట్లా ఉంది ఈ కలెక్షన్ అనేది కమెంట్ చేసి చెప్పండి. మీకే శారీ నచ్చిందో చెప్పండి. నేను ఇందులో ఎన్ని కడతానో ఎన్ని బ్లౌజులు కుట్టించుకుంటానో కూడా తెలియదు. మీకు అరౌండ్ ఫైవ్ శారీస్ చూపించాను కదా, ఫైవ్ శారీస్లో అయితే ఇప్పుడు నాకు మేలో కూడా మ్యారేజెస్ ఉన్నాయి, ఏప్రిల్లో కూడా మ్యారేజెస్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే నేను ఏప్రిల్కి నేను మ్యారేజెస్కి తీసుకొచ్చుకున్నాను. ఒక టూ శారీస్ నేను పర్చేస్ చేసిన నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. సో ఆ టూ శారీసే నా ప్లాన్లో ఉన్నాయన్నమాట, ఇంకేం లేవు. వీలైతే ఇంకొక డ్రెస్ తీసుకుంటాను కానీ ఇవన్నీ బ్లౌజ్ కుట్టించుకుందామని అయితే అనుకోవట్లేదు. బట్ then మేలో ఒక మ్యారేజ్ ఉంది, వీలైతే దానికి తీసుకుని కుట్టించుకుంటాను అంతే, క్లోజ్. ఇంకా శారీస్ అయితే అసలు తీసుకో, కానీ చాలా టెంప్ట్ అవుతాను అనమాట చూస్తే మాత్రం తీసుకోవాలి అని చెప్పేసి. ఇట్లా వచ్చింది. ఇది పర్వాలేదు, I think నేను ఇది వేసుకుంటాను అనుకుంటున్నాను, ఎందుకంటే మరీ పిచ్చి పిచ్చిగా లేదు. ఇది కూడా కాపర్ జరీనే కానీ బెటర్గానే ఉందన్నమాట. సో అది ఇవండి నేను తీసుకున్న శారీస్. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే మాత్రం షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీటి ప్రైస్ చెప్పలేదు కదా, రెడ్ కలర్ది నేను ఇందాక చూపించాను కదా, అంటే బార్డర్ వచ్చింది, చిప్ వర్క్ అది వచ్చి దాన్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఎసెన్స్ ఎథ్నిక్స్ పేజ్ నుంచి తీసుకున్నాను. అండ్ ఇప్పుడు రెండు తీసుకున్నా కూడా కంచిలో అనమాట. సో కంచిలో నాకు ఏం చెప్పారంటే ఈ బ్లూ కలర్ది ఈ శారీ అయితే వాళ్ళు నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పి నాకు సుమారు ప్రైస్ నేను ఓవరాల్గా చెప్తాను, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. అండ్ ఇదేమో నాకు ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. రెండు కలిపి నేను త్రీ థౌజండ్కి తీసుకున్నాను అనమాట. నాకు త్రీ థౌజండ్ కంటే నేను ఇంకొక వన్ రూపీ కూడా ఎక్స్ట్రా పెట్టను, because వేసుకుంటానో వేసుకోనో కూడా తెలీదు. మీకు త్రీ థౌజండ్కి ఓకే అయితే ఇవ్వండి అంటే వాళ్ళు ఇంకా పాపం ఏమనలేదు. Three thousand three hundred four hundred ఇవ్వండి అన్నారు, కానీ ఇంకా తర్వాత బార్గెన్ చేయలేదు. త్రీ థౌజండ్కి ఎలా క్లోజ్ చేస్తారనమాట. సో I'm happy. అంటే త్రీ థౌజండ్కి వర్తే, డెఫినెట్గా వర్తే. ఒకసారి వేసుకొని చెక్ చేస్తే మనకు అర్థమైపోద్ది ఎంతవరకు ప్రాపర్ ఉన్నాయని. అట్లీస్ట్ ఇప్పుడు మనం ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినా, ట్రిప్స్ ఇన్ the sense ఏంటంటే టెంపుల్, ఇప్పుడు తిరుపతి కానీ షిరిడి కానీ ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తే మనం శారీస్ ప్రిఫర్ ఏ వేసుకోవాలి యాక్చువల్లీ. ఇప్పుడు అంటే అట్లీస్ట్ ఏజ్ మెన్షన్ చేయొద్దు, బట్ నాకేమనిపిస్తుంది అంటే అసలు మంచి వయసులో వేసుకోకపోతే పెద్ద అయ్యాక వేసుకున్నా ఏమనిపిస్తుంది అనిపిస్తుంది అనమాట. శారీస్ అన్న యూస్ చేయాలి అనిపిస్తుంది. యాక్చువల్లీ ఈరోజు ఉగాది, అన్నీ చేసుకునేటప్పుడు ఓపిక అయిపోతుంది. లేదంటే మంచిగా శారీ కట్టుకుని పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ వీడియో కూడా షూట్ చేద్దాం అనుకుంటా. వీడియో షూట్ చేస్తే నా కాన్సన్ట్రేషన్ అంతా వీడియో మీద ఉంటుంది కానీ పూజ మీద ఉండట్లా. చేసుకునేది ఎప్పుడో ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా నేను వీడియో తీసుకోవాలి అనుకుంటే నాకు ఎందుకనో అది అంత నచ్చక నేను ఓన్లీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక్క షార్ట్ తీసి పోస్ట్ చేస్తున్నాను, కానీ పూజ అంతా నేను చేయట్లేదండి. అసలు నిజంగా అలా చేసేవాళ్ళైతే గ్రేట్ నా దృష్టిలో. ఎందుకంటే నాకు నా నా ఫోకస్ ఉండట్లేదు అనమాట. వీడియో తీస్తే వీడియో మీదే ఫోకస్ ఉంటుంది కానీ దేని మీద ఫోకస్ ఉండట్లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను అందుకే వ్లాగ్స్ కూడా చేయడం మానేశాను, ఎందుకంటే నాకు అది ఒక ఎక్స్ట్రా పని కింద అయిపోతుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ నేను తీసుకున్న ట్రైపాడ్స్ కూడా నాకు అంత సపోర్ట్ చేయట్లేదు. నేను రాంగ్ ట్రైపాడ్స్ తీసుకుంటున్నాను అనిపిస్తుంది. అట్లీస్ట్ ఆ ట్రైపాడ్స్ అన్న ప్రాపర్గా తీసుకుంటే నాకు ఎక్కడికక్కడ సెట్ చేసుకోవడానికి అవుతుందేమో అనిపిస్తుంది. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే I'm not such kind of camera person. ఇప్పుడు చూసుంటే మీరు నా వీడియోస్లో ఇంతకుముందు నేను చూపించలే, ఒక త్రీ ఫోర్ టైమ్స్ నుంచే ఇలా డైరెక్ట్ మాట్లాడుతున్నాను. So I'm not such kind of camera person కూడా. అంటే అంటే రెడీ అవ్వకుండా రావడానికి I don't feel comfortable అండి. అంటే రెడీ అయ్యి వచ్చినా సరే అంత కంఫర్ట్ ఉండదు, అయినా సరే వీడియోస్లో అవుతుంది. యా, సో రెడీ అయ్యి మాత్రమే కొంచెం చూపించగలను అనమాట. అందుకని అవన్నీ కూడా నాకు నిజంగా I feel people అంటే యూట్యూబ్ క్రియేటర్స్ కానీ కంటెంట్ క్రియేటర్స్ కానీ they are really very great అండి. ఎందుకంటే they have to everything they have to see it from a YouTuber point of view అనమాట. నిజంగా క్యాప్చర్ చేయడం అనేది నిజంగా ఏంటంటే రియల్ టైం మూమెంట్ని అయితే మిస్ అవుతారు వాళ్ళు. కానీ ఏంటంటే మన వ్యూవర్స్కి చూపించడం కోసం వాళ్ళు పాపం అది కూడా త్యాగం చేస్తారు అని అనిపిస్తుంది అనమాట. I really great YouTube creators అయితే మాత్రం రియల్లీ గ్రేట్ అనమాట. నాకు అనిపిస్తుంది how tough it is. ఇప్పుడు నాకు ఈ video ten minutes fifteen minutes shoot చేయడానికి because నేను రెడీ అయి ఉన్నాను అండ్ నాకు ఈవినింగ్ ఇంకొక పని లేదు, కిచెన్లో కుక్ చేయాల్సిన పని లేదు, because మేము ఆల్రెడీ టిఫిన్స్ బయట నుంచి తెచ్చుకుందాం అనుకున్నాం. సో ఇవన్నీ ప్లాన్డ్ ప్రీ ప్లాన్డ్ ఉన్నాయి కాబట్టి I'm comfortable. అట్లా ఎంతమంది కంఫర్టబుల్ ఉండగలగరండి? అంటే వాళ్ళు అవన్నీ చేసుకుంటూ కూడా ఇవన్నీ మేనేజ్ చేస్తున్నారంటే గ్రేట్ అనమాట. So that's why I feel YouTube creators are really great. Hats off to each and every one. ఎందుకంటే డెఫినెట్గా మీ లైఫ్ని మీరు ఎంతో కొంత మిస్ అవుతూనే ఇవన్నీ అందరికీ చూపించాలనుకుంటున్నారు. సో That's really a sacrifice also. However అందరూ ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా. బట్ స్టిల్ ఏంటంటే నాకైతే పర్సనల్గా కష్టం అనిపించింది. మేబీ నేను ఎక్స్పీరియన్స్ చేసి ఇంకా అందులో అలవాటు పడితే బాగుంటుంది అనిపిస్తుందేమో. సో యా అంతే, that's all for this video. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకోండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయింది, నాకు ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ రాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు వాచ్ టైమ్ అవర్స్ కూడా ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. కానీ టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇయర్ టు ఇయర్ చెక్ చేసుకుంటుంది కాబట్టి నాకు వాచ్ అవర్స్ కూడా తగ్గిపోయాయి. సో ఏంటంటే బట్ స్టిల్ నేను ట్రై చేస్తున్నాను. డెఫినెట్గా I have to achieve this YouTube, I have to achieve this. ఎలా అయినా సరే I have to achieve this. అలా అని ఎలాంటి కంటెంట్ పడితే అలాంటి కంటెంట్ అంటే అంటే ఎవరిని క్రిటిసైజ్ చేయడం కాదండి, అది కూడా గ్రేట్. నేను అదే చెప్తున్నాను కదా, ప్రతి పని మనం చేసే ప్రతి పని షూట్ చేయాలంటే how tough it is నాకు అర్థమైంది. అందుకే నాకు ఇంత గ్యాప్ వస్తుంది. సో ఏంటంటే I'm not criticizing anyone, that's really a hard job for everyone who is trying to create content అనమాట. సో అందుకని నాకు మరి ఇంత గ్యాప్ వచ్చినా సరే టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఎందుకు మానిటైజేషన్ అవ్వట్లేదు, ఎందుకు నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఎందుకు నాకు వ్యూస్ రావట్లేదు అనేది కొంచెం బాధ అనిపిస్తుంది. బట్ then yes, నేను ట్రై చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. That's all for this video. Bye. నాకు లింక్స్ కావాల్స్తే చెప్పండి. I mean at least నేను పేజెస్ ఇవ్వడానికి, మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. Yeah, thank you so much. Bye. Support చేస్తూ ఉండండి. Keep watching my videos. I get back to you with another beautiful video. Bye.